Hi, hello, good morning. అందరు బాగున్నారా? నేను బాగున్నాను. అమ్మ మనసు ఎప్పుడు అందరు మంచిగా కోరుకుంటుంది. ముందుగా మీ అందరికీ తొలి ఏకాదశి శుభాకాంక్షలు. నేనైతే ఇప్పుడు నా ఇంట్లో పూజ అవి స్టార్ట్ చేయబోతున్నాను. ఆల్రెడీ చక్కగా ముగ్గు వేశాను, ఇలా ముగ్గు వేసాను చక్కగా ఇంటి ముందు. ఇప్పుడు ఇంకా గడపలకి పసుపు రాయాలి. ఇప్పుడు అయితే ఇంకా గడపలకు పసుపు రాసేసి పూజ చేసుకోవాలి, కొబ్బరికాయ కొట్టి. యాక్చువల్గా ఉపవాసం అయితే ఉందాం అనుకున్నాను, కానీ మరి నా హెల్త్ ఇష్యూ వల్ల ఉండగలనా లేదా అంటే మొన్నటిదాకా ఒక 2 మంత్స్ బ్యాక్ వరకు ఎవ్రీ ఏకాదశి నేను ఉపవాసం ఉన్నాను. 2 మంత్స్ నుంచి ఎందుకో ఆ రోజు వచ్చేసరికి నాకు గుర్తుండట్లేదు, కొంచెం బిజీ అయిపోవడం వల్ల ఏమో అస్సలు గుర్తుండట్లేదు. నేను ఉపవాసాలు ఉండడం మానేశాను. సో యాక్చువల్గా తొలి ఏకాదశి నుంచి స్టార్ట్ చేద్దాం అనుకున్నా, కానీ కొంచెం హెల్త్ ఇష్యూస్, డయాబెటిక్ ఇదివరకు కూడా ఉన్నాయి, కానీ ఏమో మళ్ళీ ఇప్పుడు ఉండగలనా లేదా, మొన్న సమ్మర్లో సఫర్ అవుతా అని కొద్ది రోజులు చేయలేదు, కొన్ని రోజులు మర్చిపోయాను. సో అలా అయింది. ఇవాళ అయితే మరి ట్రై చేస్తున్నా ఉపవాసం ఉండడానికి. 100% ఉంటానో లేదో నాకు తెలీదు. ఇప్పటికైతే నేను అసలు ఏం చేయలేదు వంట, అసలు ఒక టీ మాత్రం తాగాను నేను పొద్దున్నుంచి. కిచెన్ అంతా అలాగే ఉంది, నేనైతే ఏం చేయలేదు. శుభ్రంగా నీట్గా అయితే చేసి పెట్టుకున్నాను. ఇంక ఇప్పుడు ఏం చేయాలా అని చూస్తున్నా. పూజ అయితే చేసేస్తా ఫస్ట్. నేను ఇప్పుడు గడపలకి పసుపు రాస్తాను. ఓకే,
ఫస్ట్ ఇలా నీట్గా అయితే తడి క్లాత్ పెట్టి నేను తుడిచేస్తాను మొత్తము. నేను వేరే ఇల్లు తుడిచేటప్పుడు అలా తుడవను. సో వేరే విడిగా ఒక తడి క్లాత్ తీసుకొని నేను నీట్గా ఇలా తుడిచేసుకుంటాను.
ఇల్లు చల్లగుండా.
నేను ఇది ఫ్రైడే ఫ్రైడే చేస్తానండి. ఇట్లా రోజు చేయడానికి టైం ఉండదు. సో ఫ్రైడే ఫ్రైడే అండ్ ఇట్లా పండుగలు వచ్చినప్పుడు మాత్రం చేస్తాను నేను ఇది. సో చాలా శుభం, గడపకి అందరు పూజ చేస్తారు కదా, ఇంక అంతే అన్నమాట. ఇలా బియ్యపిండి, పసుపు, కుంకుమ పెట్టేస్తాము, శుభం అన్నమాట ఇలా పెట్టుకుంటే. సో ఎప్పుడైనా కూడా ఇవి పెట్టేటప్పుడు లోపల వైపు కూర్చొనే పెట్టాలటండి. నేను విన్నాను ఒక చోట, బయట వైపు చాలామంది బయట వైపు కూర్చొని పెడుతుంటారు. సో అలా కాకుండా మనం ఇవి లోపల వైపు కూర్చొని పెడితేనే మంచిది అనేది అయితే విన్నాను నేను.
తులసమ్మని కొనుక్కొచ్చుకోవాలి మమ్మీ.
శ్రావణ మాసం వచ్చాము, తెచ్చుకోవాలి తులసి చెట్టు
అంటట్లేదు అసలు.
కదా. సో గడపకి పసుపు అయితే పెట్టేశాను నేను. ఇప్పుడు ఇంక లోపలికి వెళ్ళి దేవుడి పూజ చేసుకోవాలి. పూలు అవి పెట్టేసి దేవుడికి పూజ చేసుకొని మళ్ళీ వస్తాను.
సో ఈరోజు నా పూజ అయితే అయిపోయింది. ఇక్కడ అమ్మవారు ఇవి పైన పూలు పెట్టాలంటే అండి పెద్ద టాస్క్ నాకైతే. చూసారా, ఇలా పెట్టేశాను. నా పూజ అయితే అయిపోయింది ఈరోజుకి. సో అందరికీ కూడా తొలి ఏకాదశి శుభాకాంక్షలు.
ఈ రోజు నుంచే చాలామంది ఉపవాసాలు చేయడం స్టార్ట్ చేస్తారు. ఈ తొలి ఏకాదశి నుంచే మనకి అన్ని పండుగలు కూడా స్టార్ట్ అవుతాయి. సో ఎవరైనా ఉపవాసం చేయాలనుకున్న వాళ్ళు ఈ రోజు నుంచి చేయొచ్చు. అండ్ ఈరోజు విష్ణు సహస్రనామాలు వినడం వల్ల చాలా అయితే చాలా మంచి జరుగుతుంది. ఇంకా తొలి ఏకాదశి రోజు అది పిండి చేస్తారండి, తెలుగు పిండి. ఆ పిండి నాకు ఐడియా లేదు, మీకు ఎవరికైనా తెలుసుంటే అది నాకు కామెంట్ పెట్టండి. సో మేమైతే ఎప్పుడు చేయలేదు దాని గురించి. సో వాతావరణం అయితే చాలా ప్లెజెంట్గా ఉంది ఈరోజు కూడా, ఎండ లేదు ఏం లేదు, చాలా ప్లెజెంట్గా ఉంది. అండ్ ఇప్పుడే నా పూజ అన్నీ అయిపోయాయి. సో ఇంక ఇప్పుడు ఉపవాసం అయితే ఉందామని అనుకుంటున్నాను, ఉంటాను, మ్యాక్సిమం ఉంటాను. సాయంత్రం అయితే గోధుమ రవ్వ అలా చేసుకొని ఉండాలి. ఇంకా టెంపుల్కి అయితే వెళ్దాం అనుకుంటున్నాను ఇప్పుడు. మీరందరూ ఇంకా తొలి ఏకాదశి ఎలా జరుపుకుంటారో నాకు కామెంట్ బాక్స్లో పెట్టండి. అండ్ ఈరోజైతే చాలా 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 మంచి రోజు. మీరు ఎవరైనా ఏదైనా స్టార్ట్ చేయాలనుకున్నా, ఏదైనా కొత్త పనులు మొదలు పెట్టాలనుకున్నా, కొత్తగా ఏమైనా చేయాలనుకున్నా కూడా ఈరోజు స్టార్ట్ చేయండి. ఈరోజు దేవుడికి మొక్కుకొని టెంపుల్కి వెళ్ళి దండం పెట్టుకొని స్టార్ట్ చేయండి. చాలా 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 100% కూడా సక్సెస్ అవుతాయి.
మా కిట్టయ్య చూడండి,
యాక్చువల్గా నేను ఇదివరకు తులసి మాల అండ్ ఎక్కువగా పూలు విడిగా పూలు కొనుక్కొని వచ్చి విరజాజులు కానీ మల్లెపూలు కానీ అట్లా కొనుక్కొని వచ్చి నా చేత్తో నేను మాలగట్టి వేస్తుండేదాన్ని. సో ఇది దూరం అయిపోయింది ఇల్లు, ఇక్కడ అవన్నీ ఏం దొరకవన్నమాట. నేను ఇదివరకు ఆఫీస్ నుంచి వచ్చేటప్పుడు దారిలో చాలా పూలు దొరుకుతుండే, తెచ్చి చక్కగా కృష్ణుడికి వేస్తుండేదాన్ని. కానీ ఇప్పుడు నాకు ఆ ఛాన్స్ లేకుండా ఉండి, కానీ నాకు చాలా అనిపిస్తుంది బయటికి వెళ్ళి కనీసం కొత్తపేట వరకు, దిల్సుఖ్నగర్ వరకు అయినా వెళ్ళి కొంచెం పూలు తీసుకొని వచ్చి వేస్తే బాగుండు అనిపిస్తుంది. కనీసం వారానికి ఒకసారైనా నేను వెళ్ళి మరిన్ని పూలు తీసుకొచ్చి ఈసారి నుంచి వేయాలనుకుంటున్నా. చూద్దాం, శ్రావణ మాసం నుంచి అయినా నేను ట్రై చేస్తాను. సో ఇదండి ఇవాళ ఏకాదశి పూజ.
ఆపేవా?
ఏం చేస్తున్నావు సుంతా?
గారెలు చేసాక పాయసం చేశాను.
ఓహో,
పులిహార పులుసు కాబెట్టా, పులిహార చేద్దామని,
ఆహా, ఇవాళ విందన్నమాట ఇక మాకంతా.
చింతపండు పులిహోర చేద్దామని కాగబెట్టి పెట్టాను. పూజ అయిపోయింది.
ఇగోండి సునీత వాళ్ళ దేవుడు, అబ్బా గులాబీ పూలతో నింపేసింది దేవుణ్ణి.
చిన్నగా ఉంది అక్క మందిరము, శ్రావణ మాసంలో తెచ్చుకోవాలి పెద్దది.
అవును, అసలు ముగ్గు చూడండి ఎంత బాగా వేసిందో. అసలు ఇంటి ముందు ముగ్గు చూపిస్తా ఎట్లుందో, ఎంత బాగుందో చూడండి అసలు ముగ్గు. పండక్కలంతా వీళ్ళింట్లోనే కనిపిస్తుంది.
బెడ్షీట్లన్నీ నీట్గా ఉతికేసుకొని ఇల్లంతా ఊడ్చుకొని తూడ్చుకొని ఇంక తెల్లవారుజామునే బయట ఊడ్చల్లి గడపలు ఉంటాయి కదా, అప్పుడు ఎర్రమట్టితో ఊళ్ళల్లో ఎర్రమట్టి ఉంటుంది, ఎర్రమట్టితో నీట్గా అలికి ముగ్గులు
అవును, అలికేవాళ్ళు బియ్యపిండితో నావుండతో ముగ్గులు పెట్టేవాళ్ళు.
నాకు అలకడం వచ్చేది కాదు, తర్వాత నేర్చుకున్నా. అప్పుడు రేకుల కింద కొంచెం అలికేదాన్ని. సండే వస్తే బయటకు వెళ్ళి ఎర్రమట్టి తీసుకొచ్చి పండగలకి ఇంటి ఇల్లంతా శుభ్రంగా కడిగేసి తెల్లవారుజామున అదంతా అలికేవాళ్ళం. బయట కలా మంచిగా పేడ ఉంటుంది కదా, ఆవు పేడేసి మంచి కలాపు జల్లి ముగ్గులు వేసేసి వాటిలో పసుపు కుంకుమలు వేసేసి ఇంట్లో పూజ చేసుకోవాలంటే ఎంత ఓపికన్నా లేకపోయినా సరే పండగ రోజు లేవకుండా బద్ధకంగా అస్సలు ఉండొద్దంట. చేత కాకపోయినా సరే లేచి దీపారాధన చేసుకొని దేవుణ్ణి ప్రసాదం చేసే ఓపిక లేకపోయినా ఒక పండు పెట్టి ఒక కొబ్బరికాయ కొట్టుకోవాలంట.
అవును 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 అవును.
అలా అలా చిన్నప్పటి నుండి నాతో చేపించేది మొత్తం. నేను చేయనన్నా సరే నువ్వు చేస్తావా చేయవా, చేయాల్సిందని.
అది మన సాంప్రదాయం, అట్లా అలవాటు చేయాలి.
నువ్వు వచ్చేసరికి లేట్ అయితే నీకు కొంచెం గారెల పిండి పక్కన పెట్టాను, నువ్వు పైకి వస్తున్నావు రాద్దాం.
అవునా? Thank you.
వేడన్నా అయితే చల్లారి పెట్టేశాను పులిహోర పులుసుకి. పులిహోర చేస్తున్నాం, చింతపండు పులిహోర.
చూడండి గారెలు వేసింది, చిట్టి చిట్టి గారెలు. అది కంటే చిట్టి చిట్టి.
వీళ్ళందరూ దోశలు తినేశారు, వీళ్ళు మార్నింగ్ మార్నింగ్ గారెలు తినరు.
ఎంత బాగా వేసిందో చూడండి.
చిట్టి గారెలు ఇష్టం నాకు కూడా, చిట్టి గారెలు వేసాను.
నాకు కూడా చాలా ఇష్టం.
ఇంకా బొబ్బరి పప్పుతో చేస్తే ఇంకా మస్తు ఉంటాయి అక్క.
ఉంది బొబ్బరి పప్పు ఇంట్లో.
అవునా? ఇంకా అండి, అందరూ ఎలా ఉన్నారు?
ఇంకా
బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాం. మా అక్క వంటలు అయితే బాగా చేస్తుంది. వదిన వెళ్ళాను అక్క అని పిలిచి అలవాటు.
ఇవాళ ఉపవాసం ఉందా?
సో ఇవాళ ఉపవాసం ఉంది. మా ఇంట్లో అయితే వెజ్ ఐటమ్స్ అయితే అదిరిపోతున్నవి. పాపం ఉపవాసంతో తినలేకపోతుంది అనమాట.
సాయంత్రం తింటా.
సో మీకు మీ కుటుంబ సభ్యులందరికీ తొలి ఏకాదశి శుభాకాంక్షలు అండి. మా ఛానల్ చూడండి, బయటికి వెజ్ నాన్ వెజ్ వ్లాగ్స్, అలానే Amma tho nenu అనే ఛానల్ని చూడండి, ఎంకరేజ్ చేయండి, సపోర్ట్ చేయండి ప్లీజ్ అండి. మీరు ఇచ్చే ఒక లైక్, మీరు చేసే సబ్స్క్రైబ్ వల్ల ఒక రూపాయి వస్తే మీరు కూడా తనకి హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు. Thank you అండి.